జనసేన అధినేత పవన్ కల్యాణ్ మంగళగిరిలోని పోలింగ్ బూత్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. తన భార్య అన్నా లెజినేవాతో కలిసి ఆయన పోలింగ్ బూత్కు వెళ్లారు. పోలింగ్ బూత్కు పవన్ వచ్చారనే సమాచారం తెలిసిన అభిమానులు భారీగా అక్కడికి చేరుకున్నారు. సీఎం పవన్ అంటూ వాళ్ళు నినాదాలు చేశారు. మరోవైపు జనసేనను వీడి వైసీపీలో చేరిన పోతిన మహేష్ పవన్ను తీవ్రంగా విమర్శించిన సంగతి తెలిసిందే. పవన్ వేల కోట్లు సంపాదించారని, పవన్ బినామీ పేర్లతో ఉన్న ఆస్తుల వివరాలను తాను బయటపెడతానని కూడా అన్నారు. మూడో భార్య అన్నా లెజినేవా మీతోనే కలిసి ఉంటే పిఠాపురంలో కొత్త ఇంటి పూజా కార్యక్రమాలకు సతీ సమేతంగా రావాలని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో పోతినపై నెటిజన్లు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. భార్యతో కలిసి పవన్ ఓటు వేశారు, కాస్త కళ్ళు తెరిచి పోతిన మహేష్ అని ఎద్దేవా చేస్తున్నారు.
క్షమించాలి కొంచెం.